కానీ మీరు వాడుతున్నప్పుడు ఏం చేస్తారు? దండిస్తారు, మొబైల్ తీసుకుంటారు, లేకపోతే ఇంకోసారి కొడతారు. కొడుతున్నారు కదా, మా డాడీ మంచోడు కాదు, మా అమ్మ మంచిది కాదు, నా దగ్గర మొబైల్ లాగేసుకుంటుంది, లేకపోతే మా అమ్మ నన్ను ఆడుకొని ఇవ్వట్లేదు ఫ్రెండ్స్తోని. ఇలాగా మల్టిపుల్గా మన థింకింగ్ ఎలా ఉంటుందంటే పేరెంట్స్ అంటే ఇండిసిప్లైన్గా ఉన్నట్టు అని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదనమాట. పేరెంట్స్ ఏంటంటే మన నడవడిక మంచిగా ఉండాలి, మంచి సక్రమైన మార్గంలో నడవాలని చూస్తారు. మనం చెప్తున్నప్పుడు మనం ఏమనుకుంటాం, పేరెంట్స్ గురించి తప్పుగా అనుకుంటాం. మా నాన్న ఎప్పుడు కొట్టేస్తుంటాడు, మా అమ్మ నన్ను టీవీ చూడనివ్వదు, ఇంటికి వచ్చిన వెంటనే చదువు చదువు చదువు, బుక్స్ తీ బుక్స్ తీ బుక్స్ తీ, లేకపోతే ఇంటి పనులు చేయి, లేకపోతే మేడ మీదకి వెళ్ళి బట్టలు తీ, ఇవే చెప్తూ ఉంటుంది. కానీ నాకు ఎప్పుడు కూడా టీవీ చూడనివ్వదు అని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. మీకు ఎందుకంటే ఇంటి పనుల్లోని సాయం చేయమని అడుగుతారు, మీకు కూడా అలవాటు అవ్వాలని మొదటి విషయం. రెండో విషయం, చదువుకుంటే రేపొద్దున్న మీ ఫాదర్ కానీ మీ పేరెంట్స్ అంటే మీ పేరెంట్స్ కానీ మీ ఫోర్ ఫాదర్స్ కానీ అంటే మీ తాతలు వాళ్ళు కూలి పనులు చేసుకుని వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉండేవారు. కానీ కొద్దిగా చదివించడం వల్ల మీ పేరెంట్స్ కొంత చదువుకుని ఏదో ఉద్యోగమో వ్యాపారమో లేకపోతే జాబో చేస్తున్నారు. కానీ మీరు ఇంకా బాగా చదువుకుని వాళ్ళు ఉన్నతమైన స్థాయిలో ఉంచుతారనే ఉద్దేశంతో వాళ్ళు ఎన్నో కష్టపడుతున్నారు, ఎక్స్ట్రా వర్క్ చేస్తారు. 8 గంటల డ్యూటీ అయితే 10 గంటలు డ్యూటీ చేస్తారు. టీచర్స్ ఉన్నారనుకో ట్యూషన్స్ చెప్తారు. కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారంటే ఓటీ చేస్తారు, రైల్వే ఎంప్లాయీస్ ఉన్నారంటే ఓటీ చేస్తారు. శాలరీ ఎక్కువ వస్తే పిల్లల్ని బాగా చదివించవచ్చు అని. కాబట్టి వాళ్ళందరూ పడుతున్న కష్టానికి మనము చదవకపోతే వాళ్ళు ఏం చేసినట్టు అవుతుంది? చీట్ చేసినట్టు అవుతుంది. ఏమవుతుంది? చీటింగ్. చీటింగ్. తల్లిదండ్రులు చీటింగ్ చేయొచ్చా? చేయకూడదు. కాబట్టి వాళ్ళు మన మీద పెట్టుకున్న హోప్స్కి కోసం మనం బాగా చదువుకోవాలి. చదువుకుంటే ఏంటి సార్ బెనిఫిట్, ఇంత కష్టపడి ఏం సార్ చదవాలి, అందరూ చదువు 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 అంటున్నారు. చదువుకుంటే బెనిఫిట్స్ ఏంటంటే, మీరు 8th క్లాస్లోని, మీరు చాలా మంది ఎవరైనా 8th class ఉన్నారు ఇక్కడ? 8th class students Telugu ఇప్పుడు మారిపోయిందా లేదా సిలబస్? మేము చదువుకున్నప్పుడు విద్య నిగూఢ గుప్తముకు విత్తం రూపం పురుషాలికన్నా అది ఉన్నదా మీకు? ఉన్నదా? పోయి ఉందా లేదా? లేదేమో, మేము చెప్తాను. అదేంటంటే ఎడ్యుకేషన్ అంటే విద్య చదువుకుంటే, విద్యతో పాటు అంటే ఎడ్యుకేషన్ చదువుకుంటే మనకు అన్నీ వస్తాయి అన్నమాట. ఫస్ట్ బాగా చదువుకున్నాం అనుకోండి, సొసైటీలో మంచి పేరు వస్తుంది. ఏమొస్తుంది? మంచి పేరు. చదువుతో పాటు మంచి ఉద్యోగం ఏమొస్తుంది? మంచి జాబు. జాబ్ వచ్చినప్పుడు ఏమొస్తుంది? డబ్బులు వస్తుంది. శాలరీ వస్తుంది లేదా? మంచి శాలరీ వస్తుంది. కారు కొనుక్కోవచ్చు, తర్వాత ఇల్లు కొనుక్కోవచ్చు, ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్ అన్ని కొనుక్కోవచ్చు, అన్నీ వస్తాయి. కానీ ఇవన్నిటికి రావడానికి ఏం కావాలి? చదువు. చదువుతో పాటు మంచి డిసిప్లిన్ ఉండాలన్నమాట, చదువు ఉండాలి. కాబట్టి ఫస్ట్ ఎడ్యుకేషన్ ఉంటేనే అన్నీ వస్తాయి. కాబట్టి ఎడ్యుకేషన్ ఖచ్చితంగా అందరూ కూడా బాగా చదువుకోవాలి, చదువుకి ప్రయారిటీ ఇవ్వాలి. తప్పుడు నడవడిక దాంట్లో తప్పుడు రూట్లో వెళ్ళకూడదు. అంటే కొంతమంది సిగరెట్ తాగుతూ ఉంటారు, అవునా? మీరు చూస్తూ ఉంటారు కదా, సిగరెట్ తాగుతూ ఉంటారు. కొంతమంది డ్రింక్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా గాంజా కూడా సేవించేస్తున్నారు. ఇది ఏంటంటే చాలా తప్పు అనమాట. ఇవి మత్తు పదార్థాలు టెంపరీగా మత్తునిస్తాయి, కానీ మనకి బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని కూడా పాడైపోతాయి. మన బయాలజీలో చదువుకున్నప్పుడు మన బాడీలో బాగా గాలి పీల్చుకుని వదలడానికి ఏం అవసరం?
లంగ్స్. వెరీ గుడ్, బాగా చెప్పాడు. క్లాప్స్ కొట్టండి అబ్బాయికి. మనకి లంగ్స్ ఇంపార్టెంట్. ఈ లంగ్స్ అనేది, ఊపిరి అనేది పీల్చుకుని వదలాలంటే గాలి మనం పీల్చుకుని వదిలితేనే మనం బాడీ అనేది శ్వాస అనేది ఉండాలి. లంగ్స్ పనిచేయవు. బ్లడ్ సర్క్యులేషన్కి ఏమి ఉండాలి? హార్ట్ పంపింగ్ అనేది జరగదు. గాంజా సేవించడం వల్ల హార్ట్ పంపింగ్ జరగదు, అంటే హార్ట్ డిసీజ్ వస్తుంది, లంగ్స్ పనిచేయదు. తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం వల్ల హార్ట్ పనిచేయదు, లంగ్స్ పనిచేయవు. తర్వాత మనకు బాడీలో ఉన్న పార్ట్స్ లివరు, కిడ్నీ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి. అన్నీ డ్యామేజ్ అయిపోతే మనిషి ఏమవుతారు? చనిపోతారు. కాబట్టి మనిషి మనం బాగా చదువుకోమని తల్లిదండ్రులు పంపించి మంచి కావాల్సినవన్నీ, మంచి యూనిఫాము, మంచి బట్టలు, మంచి బుక్స్ అన్నీ ఇస్తుంటే మనం ఏం చేస్తున్నాము? చెడు దారిలో వెళ్ళిపోయి మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. ఈ గాంజా సేవించడం వల్ల, ఈ మత్తు పదార్థాలు సేవించడం వల్ల, గాంజా అయినా కాదు మత్తు పదార్థాలు ఏవైనా, ఈవెన్ దో ఆల్కహాల్ అయినా, లిక్కర్ అయినా, సిగరెట్ అయినా, ఇలాంటివన్నీ ఏవి సేవించడం వల్ల మన నాడీ వ్యవస్థ మీద, మన నర్వ్ సిస్టమ్ మీద ప్రభావం చూపిస్తుంది. మన నాడీ వ్యవస్థ వల్ల కనెక్ట్ అయి ఉన్న బ్రెయిన్ మనం చేసే పనులన్నీ కూడా లేట్ అయిపోతాయి అన్నమాట. నేను ఇప్పుడు మీకు నడిచి వచ్చి మీ ఫాదర్, మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడానికి ఒక 3 సెకండ్స్ పడుతుంది అనుకుందాం. అదే మద్యం సేవించి మత్తు పదార్థాలు సేవించిన వాళ్ళకి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి 5 నిమిషాలు పడుతుంది. ఈవెన్ దో సీనియర్ సిటిజన్ అయినా 2 నిమిషాలు వెళ్ళిపోవచ్చు, కానీ మత్తు పదార్థాలు సేవించిన వాళ్ళకి 5 నిమిషాలు పడుతుంది. Because physical activity అనేది స్లో అయిపోతుంది, మనం చేసే పని నెమ్మదిస్తుంది. తర్వాత మైండ్ కూడా పని చేయదు, మన మైండ్ పని చేయదు, ఫిజికల్గా కూడా అవుతుంది. అమ్మ ఎండలో ఉన్న వాళ్ళు మీరు వెనక్కి వెళ్ళిపోండి, ఎండ వచ్చింది కదా కొద్దిగా వెనక్కి వెళ్ళిపోండి. ఈ ఫస్ట్ లైన్ మాత్రం ఫిజికల్గా బాడీ అనేది పనిచేయదు. ఇప్పుడు ఏదైనా ఒక ఆబ్జెక్ట్ మనకి ఫాస్ట్గా ఒక పురుగు మనకి ఇలాగ అడ్డు వస్తుంది అనుకో, మనం ఏం చేస్తాం? కనురెప్పలు అలా కళ్ళు మూస్తాము, చేతులు లేదంటే ఏదైనా అడ్డు పెట్టుకుంటాం, అవునా కదా? మన హ్యాండ్ ఇలా రైజ్ అయ్యి ఇలా అడ్డు పెట్టుకుంటాం ఏదైనా వస్తే. ఈ యాక్టివిటీ అనేది స్లో అయిపోద్ది అనమాట. మనం ఏంటంటే యాక్షన్కి రియాక్షన్ ఉండదు అనమాట. ఏదైనా ఆబ్జెక్ట్ వచ్చిందంటే మనం కొడుతున్నా సరే మన బాడీ నర్వ్ సిస్టమ్ అనేది పనిచేయదు. మన బ్రెయిన్ మన బాడీ పార్ట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వదు, నువ్వు ఇది చెయ్యాలి అది చెయ్యాలని స్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. దీనివల్ల డిలే అవుతుంది. ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నావు, ఒక కుక్క అడ్డం వస్తుంది, స్ట్రీట్ డాగ్, ఏం చేయాలి మనం? బ్రేక్ అప్లై చేయాలి. నువ్వు మత్తు పదార్థాలు సేవించావంటే ఈ గాంజా కానీ మందు కట్టడం అంటే లిక్కర్ కన్జంప్షన్ చేయడం, సిగరెట్ తాగడం, ఇలాంటివి ఏంటంటే నాడీ వ్యవస్థ మీద పనిచేసి మద్యం సేవించడం ఇవన్నీ చేయడం వల్ల బ్రెయిన్ అనేది షార్ప్నెస్ తగ్గిపోద్ది. ఆటోమేటిక్గా బ్రేక్ అప్లై చేయాలంటే గుద్దీసి పడిపోయిన తర్వాత బ్రేక్ అప్లై చేస్తాను, దానివల్ల జరగాల్సిన నష్టం అంతా జరిగిపోద్ది. రోడ్డు యాక్సిడెంట్ అయితే ఏమవుతుంది, కిందన రోడ్డు అనేది చాలా హార్డ్ సర్ఫేస్, బిటుమినస్ అనమాట. తార్ రోడ్డు ఉంటుంది కదా, అది బిటుమినస్, చాలా హార్డ్ సర్ఫేస్. అది ఏమవుతుంది, తలకు చాలా హార్డ్గా తలకు తగిలితే బ్రెయిన్ చుట్టూ ఉన్న స్కల్కి ఫ్రాక్చర్ అవుతుంది, అంటే పగులు వచ్చేస్తుంది. బ్రెయిన్లోని ఫ్రాక్చర్ అయిందంటే ఇంటర్నల్గా బ్లీడింగ్ అయ్యి మనిషి చనిపోతారు.
మనిషి చనిపోతారు. చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీ పిల్లలు కూడా చనిపోయారు. మీరు అందరూ తెలుసో లేదో, మీరు పుట్టారో లేదో తెలియదు, మీరుకంటే మీరు చాలా చిన్నప్పుడు మన క్రికెటర్ ఉన్నారు, మన మోస్ట్ బాగా సెలబ్రిటీ క్రికెటర్ వాళ్ళ అబ్బాయి చనిపోయాడు. ఫిల్మ్ యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు చనిపోయారు హైదరాబాద్ రింగ్ రోడ్లో స్పీడ్గా బైక్ల మీద వెళ్తూ. కాబట్టి అంటే స్పీడ్గా వెళ్ళినా జరుగుతుంది, మత్తు పదార్థాలు వెళ్తూ సేవించి నెమ్మదిగా వెళ్ళినా జరుగుతుంది. కాబట్టి మత్తు పదార్థాలకి బానిస అవ్వకూడదు. Say no to drugs. ఏంటి? Say no to, say no to డ్రగ్స్కి దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనే డ్రగ్స్ అనేది సేవించకూడదు. తర్వాత రెండో విషయం, ఎట్టి పరిస్థితుల్లోని ఎవరైనా మనకి మనం వాళ్ళు సేవిస్తున్నప్పుడు మనకు ప్రెజర్ చేస్తారు, ఒరే ఒక దమ్ము పీకరా, లేకపోతే ఒకసారి నువ్వు డ్రింక్ చేయరా, ఒకసారి టేస్ట్ చేస్తే ఏమవుతుంది, ఏమైపోద్ది, ఇది ఎలా ఉంటుందో తెలుస్తుంది అనుకుంటారు. కానీ ఒక్కసారి అందులోకి దిగిన తర్వాత బయటికి రాలేమన్నమాట. ఒక పెద్ద బావిలోకి కప్ప దిగుతుంది, మళ్ళీ పైకి రాగలదా? ఎంత ప్రయత్నించినా రాలేదు. అలాగే అందులో ఇరుక్కుపోతాం, ఆ చట్రంలో ఉండిపోతాం అనమాట. మనం ఆ క్లచెస్లో ఉండిపోతాం, బయటికి రాలేము. అందుకని వీలైనంత వరకు ఫస్ట్ దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇన్ కేస్ అలా కానీ అలవాటైనా, పొరపాటున దాన్ని కన్జంప్షన్ చేసినా, ఆ బ్యాడ్ గురించి వెళ్ళినా వెంటనే ఏమవుతుందంటే మీరు పేరెంట్స్కి కానీ టీచర్స్ కానీ చెప్తే మేము కౌన్సిలింగ్ సెంటర్స్ ఉంటాయి, డీ అడిక్షన్ సెంటర్స్ ఉంటాయి, అక్కడ తీసుకెళ్ళి మీకు కౌన్సిలింగ్ చేసి మీకు దానికి కావాల్సిన మెడిసిన్ ఇచ్చి మీరు దాని నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లోని. సే నో అనమాట. ఏం చెప్పాలి? Say no to drugs. No డ్రగ్స్కి no చెప్పాలి. ఒకవేళ ప్రెజర్ చేసినా, టేస్ట్ చేయమని చెప్పినా, చుట్టుపక్కల అందరూ కూడా మన కాలేజ్ స్కూల్లోని కొంతమంది ఏంటంటే బయట వేరే వేరే గ్రామ వేరే పరిసర ప్రాంతాల నుంచి ఏంటంటే మీ స్కూలు ఈవినింగ్ అయిపోద్ది కదా, క్లాస్ క్లోజ్ అయిపోద్ది, స్కూల్ ఉండదు. తర్వాత లేకపోతే సండే హాలిడే ఉంటుంది, లేకపోతే రంజాన్ హాలిడే ఉంటుంది, సంక్రాంతి హాలిడేస్, పొంగల్ హాలిడేస్ ఉంటాయి, సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. బయట రోడ్ల మీద పోలీసులు తిరుగుతున్నారు కదా అని ఏం చేస్తున్నారంటే స్కూల్ గోడలు దూకి క్లాస్ రూముల దగ్గర అక్కడ ఇక్కడ అక్కడ అందరూ తాగుతున్నారు అనమాట. మేము ఇంతకుముందు కూడా 2-3 సార్లు వచ్చి మీ స్కూల్ బ్యాక్ సైడ్ యార్డ్లోని ఈ పక్క లైన్లో కూడా మేము కొంతమందిని పట్టుకున్నాం, తీసుకుని వెళ్ళాం. తీసుకుని వెళ్ళి వాళ్ళ మీద ఫస్ట్ టైం స్టూడెంట్స్గానే వార్న్ చేసాము, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ మీద కేసులు కట్టాం. గాంజా కన్జంప్షన్, మత్తు పదార్థాలు సేవిస్తే చాలా ఎక్కువ పనిష్మెంట్ ఉంటుంది. సపోజ్ ఏదైనా నేరం చేస్తే, దొంగతనం చేసాం మనం, ఏదైనా ఒక వస్తువుని దొంగతనం చేస్తే 5 years jail శిక్ష ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు? ఒక మనిషిని చంపేసాం, మర్డర్ చేశాను నేను, అతని మీద కోపంతోనే ఎవరినో ఒక వ్యక్తిని మర్డర్ చేశాను, కత్తితో పొడి చంపేశాను. నాకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 14 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు? 14 సంవత్సరాలు. కానీ నేను గంజాయి సేవించి గంజాయి సరఫరా చేస్తే 25 సంవత్సరాలు జైలు శిక్ష. ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాలు జైలు శిక్ష. మనిషి జీవితంలో ముఖ్యమైనది పాత్ర 25 సంవత్సరాలు జైల్లో ఉండిపోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గంజాయి జోలికి వెళ్ళొద్దు. ఏమందు? గంజాయి జోలికి.
ఎవరైనా మన చుట్టుపక్కల ఎవరైనా సేవిస్తున్నా, మద్యం సేవిస్తున్నా, లేకపోతే గంజాయి సేవిస్తున్నా వెంటనే పోలీసులకి తెలపండి, లేదా మీ టీచర్ చెప్పండి, మీ పేరెంట్స్కి చెప్పండి. మేము ఇంతకు ముందు కూడా లాస్ట్ టైం డ్రాప్ బాక్స్ ఒకటి పెట్టాము. ఒకవేళ అది లేకపోతే మళ్ళీ డ్రాప్ బాక్స్ కూడా పెడతాము. మీరు అందులో రాసి మా స్కూల్ పక్కన పలానా అప్పారావు పాన్ షాప్లో గంజాయి అమ్ముతున్నారు అని రాసి మీరు వేసేయండి. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఏం రాయొద్దు. మేము ఆయన పట్టుకుని ఆయన తీసుకెళ్ళి కేసు కడతాం. అలాగే ఏదైనా ఉన్నా సరే డ్రాప్ బాక్స్లో వేసేయచ్చు. అది ముఖ్యమైన విషయం. రెండో విషయం, ఇప్పుడు అంతా కూడా దేని గురించి మాట్లాడుకున్నాం మనం? గంజాయి. ఇందాక మీ హెచ్ఎం గారు మాట్లాడినప్పుడు ఒక విషయం చెప్పారు, మొబైల్ వల్ల జరుగుతున్న నష్టాలు, మొబైల్ వల్ల లాభాలు జరుగుతున్నాయి, నష్టాలు ఉంటాయి.